ఈరోజు మన ముందు కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా. మళ్ళీ ఏదో కాంట్రవర్సీతో నా ముందుకు వచ్చినట్టున్నారు మీరు, చెప్పండి.
ప్రస్తుతం కవిత గారి అరెస్ట్ పైన చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. అందులో కవిత గారు ప్రస్తుతం జైల్కా బెయిల్కా అనే సందేహం కూడా అందరిలో ఉంది. దాని గురించి మీరేమంటారు గురువు గారు?
సో మీరు అడిగే ప్రశ్న ఏంటంటే కవిత గారి జాతక ప్రకారంగా అని అడుగుతున్నారు మీరు. అంటే ఒక చిన్న విశ్లేషణ చేస్తాను ఇక్కడ మీకు నేను. కవిత గారు జైలుకా బెయిలుకా అనేటువంటి విషయంలోకి వస్తే కంపల్సరీ బెయిల్కే వస్తుంది. ఇప్పుడు ఎంతమంది రాజకీయ ఉద్దండ పండితులందరూ కూడా లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు, ప్రస్తుతం ముఖ్యమంత్రులు ఉన్న వాళ్ళు ఉన్నారు, తర్వాత మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు. సో కాబట్టి జైలుకా బెయిలుకా అనే విషయంలో చూసుకుంటే బెయిల్కే అని చెప్తాను నేను, అదొక వేరే విశేషం. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలి నేను. ప్రేక్షకులందరూ కూడా పదే పదే ఇదే కృష్ణ కూడా అడుగుతుంటారు మమ్మల్ని. సరే ఏంటంటే అది ఒకప్పుడు చంద్రబాబు నాయుడుకు బెయిల్ వచ్చినప్పుడు కూడా మీలాగే చెప్పారంటే రాలేదని అడిగితే, ఆ తర్వాత మేము ఇంకా కొద్దిగా పరిణతితో ఆలోచించే ప్రయత్నం చేస్తున్నాం. మీకు దాదాపుగా కవిత గారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు మీకు అంటే పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ సాయంకాలం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు అరెస్ట్ చేశారు. ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు అరెస్ట్ చేసినప్పుడు అది కన్యాలగ్నం అవుతోంది. సో పేరు ప్రకారంగా ఈ అమ్మాయిది మృగశిర నక్షత్రం అయిన మిథున రాశి అవుతుంది. అమ్మాయి అమ్మాయిది వచ్చేసి కవిత గారిది వచ్చేసి పేరు ప్రకారంగా మిథున రాశి అవుతోంది. మిథున రాశి వారికి అదొక పక్కన పెడదాం. రెండవది లగ్నం వచ్చేసి ఈ అమ్మాయిది వచ్చేసి అంటే ఈ అమ్మాయిని అరెస్ట్ చేసిన లగ్నం వచ్చేసి కన్యాలగ్నం. లగ్నంలో కేతు ఉన్నాడు, ప్లస్ లగ్నాధిపతి అయినటువంటి బుధుడు నీచబడి ఉన్నాడు, రాహుతో కలిసి ఉన్నాడు. పంచమ స్థానంలో శని కుజుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్లస్ పాయింట్, లాభాధిపతి అయినటువంటి చంద్రుడు ఉచ్చస్థానంలో భాగ్యంలో ఉండడం. అంటే తండ్రి యొక్క బలము చేతనే, కేవలం తండ్రి యొక్క బలము చేతనే, తండ్రి యొక్క పూర్తి స్థాయి బ్యాక్ బోన్ ద్వారానే ఎంఐకి బెయిల్ లభించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కేసీఆర్ గారు అపర చాణక్యుడు, ఆయన ఆ అపర చాణక్యుడు కాబట్టి తప్పకుండా తనకు బెయిల్ వస్తుంది. కానీ ఇమ్మీడియట్గా బెయిల్ రావడానికి ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి గారే ప్రస్తుతానికి సుప్రీంకోర్టు మనకి బెయిల్ రద్దు చేసిన విషయం కూడా మన పేపర్లో చూస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే బీజేపీ లాంటి పార్టీలు అలా చేస్తున్నాయని చెప్పేసి కక్ష సాధింపు చర్యలు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది మన మరి అటువంటిప్పుడు సుప్రీంకోర్టు నమ్మడం ఎందుకు, మనం కోర్టు నమ్మడం ఎందుకు, కోర్టు దాకా వెళ్ళడం ఎందుకు, మనమనే పరిష్కారం చేసుకోవచ్చుగా. ఒక కోర్టును మనం మనం కోర్టు వరకు మన సమస్య వెళ్ళిందంటే అక్కడ తప్పకుండా అది రాజకీయాలకు అతీతంగా ఉంటుంది అది. సో ఈ విషయాన్ని కానీ మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రెండవది కక్ష సాధింపు చేయడం ప్రతి పార్టీ వరకు ఉందిగా. జగన్ మీద చంద్రబాబుకి, చంద్రబాబు మీద జగన్కి, జగ ఇద్దరి మీద పవన్ కళ్యాణ్కి, కేసీఆర్ మీద కేటీఆర్కి, కేటీఆర్ మీద రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి గారికి హరీష్ రావు మీద, కేసీఆర్ మీద, ఇవన్నీ కూడా కుట్రలు కుతంత్రాలు ఉంటూనే ఉంటాయి. ఉండకుండా ఎలా ఉంటాయి? అందుకే దాన్ని రాజకీయం అన్నారు. రాక్షసంగా జనాన్ని కీడు చేసే యంత్రాంగమే రాజకీయం అని చెప్తుంటారు. నిజంగా అది ముమ్మాటికి వాస్తవమే. వీళ్ళు వీళ్ళు ఆడేటువంటి చదరంగంలో పావులుగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఇదంతా ప్రజల సొమ్ము కాబట్టి ప్రజలు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వారు నేరం చేశారా లేదనేది కోర్టు నిర్ధారణ చేయాలి. కాబట్టి ప్రస్తుతం మీరు అడిగిన ప్రశ్నకి ఆవిడ అరెస్ట్ అయినటువంటి దాని విధానాన్ని బట్టి చూస్తే మనకి ఖచ్చితంగా ఈ అమ్మాయికి అంటే కవిత గారికి వస్తే ఈ బెయిల్ అనేది ఇరవై ఒకటో తేదీ లోపలే రావాలి, ఇరవై ఒకటో తేదీ లోపలనే రావాలి. అలాగే మన కేసు కూడా పంతొమ్మిది తారీఖు ఏమో చెప్తున్నారు. ఇవాళ కోర్టుకి ఇందాక అటెండ్ అయ్యారు వాడు. సో అటెండ్ అయిన విషయంలో వాదోపాలు జరుగుతూ ఉన్నాయి. అయినా మీరు తొందరగా మమ్మల్ని వచ్చేసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో అది మాకు ఒక రకమైనటువంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రశ్నలు అడుగుతుంటారు మీరు. అయినా ధైర్యంగా చెప్పగలిగేటువంటి స్థాయి మాకుంది. ఎందుకంటే లగ్నము, అమ్మాయి అరెస్ట్ అయిన లగ్నాన్ని బట్టి మనం చూసినప్పుడు షష్టమ స్థానంలో కుజుడు శత్రుక్షేత్రం, శని స్వక్షేత్రమైన షష్టమ స్థానంలో ఉండడం, శుక్రుడు కూడా అక్కడ ఉండడం, అంటే స్త్రీకి ఇక్కడ కొద్దిగా అవమానం పొందుకునే అవకాశం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఇరవై ఒకటవ తేదీలోపు అమ్మాయికి బెయిల్ మంజూరు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇరవై ఒకటి వరకు అవ్వకపోతే గురువు గారు అని మీరు ప్రశ్నిస్తే మమ్మల్ని, ఆ లోపల అవ్వకపోతే ఏంటి పరిస్థితి అని అడిగితే మాత్రం ఖచ్చితంగా ఈ అమ్మాయికి ఇరవై ఏడు మార్చ్ నుంచి పదకొండు ఏప్రిల్ మధ్యలో, ఇరవై ఏడు మార్చి నుంచి పదకొండు ఏప్రిల్ మధ్యలో ఈ అమ్మాయికి బెయిల్ విషయంలో బెయిల్ పిటిషన్ తిరస్కరణ, బెయిల్ పిటిషన్ కాగితాలు ఏమని చెప్పేసి ఊగిసలాడుతూ ఆ మధ్యలో అమ్మాయికి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఆ అమ్మాయి జైల్లో ఉండక తప్పదు అనే విషయం తెలుస్తుంది. తప్పకుండా బెయిల్ ద్వారా ఆడపిల్ల కాబట్టి బయటికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇందులో సందేహం లేదు. నేను అనుకోవడం ఇరవై ఒకటి లోపలనే అమ్మాయికి బెయిల్ వస్తుంది. లేకపోతే ఇరవై ఏడు నుంచి నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ వారి మధ్యలోనే ఆవిడకి బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయం సుస్పష్టం. ఎందుకు జన్మజాతకం మా దగ్గర లేదు. అరెస్ట్ అయినటువంటి లగ్నము కన్యా లగ్నం అవ్వడం, షష్టమ స్థానం ఏ శని స్థానం అవడం, శని స్వక్షేత్రం ఉండడం, తప్పకుండా ఈ అమ్మాయి జైలుకి వెళ్ళడం ఖాయం. సరే బెయిల్ వచ్చేంత వరకు రిమాండ్ పంపిస్తారు కదా, సో మనీ లాండరింగ్ కేసు కాబట్టి తప్పకుండా రిమాండ్కి పంపించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా అందులో అమ్మాయి జైలుకి వెళ్ళడం ఖాయం. కానీ బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం లేదు.
కవిత గారిని జైలుకి తీసుకెళ్లడం వల్ల బీజేపీకి ఏదైనా నష్టం ఉంది అంటారా గురువుగారు? మరి
మీరు అడిగిన ప్రశ్న బీజేపీకి నష్టం ఉంటుందా, భారాసకి నష్టం ఉంటుందా అని అడిగారు. సో ఇక్కడ ఏ కాంగ్రెస్ పార్టీకో ఏ బీజేపీ పార్టీకో లబ్ధి చేకూర్చాల్సిన అవసరం లేదు కదమ్మా. సో ఆ పార్టీలకి లబ్ధి చేకూర్చాల్సిన అవసరం ఏముంటుంది? వాళ్ళకి నష్టం కానీ కష్టం కానీ ఉంటుంది. అంటే పార్టీల పరంగా చూసుకుంటే భారాస పార్టీ మీద కొద్దిగా వారికి ఉన్నటువంటి అందే ఇప్పుడు ఒకప్పుడు మన చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే టీడీపీ శ్రేణులకి జాలి కలిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయన పట్టం కడతారు అనుకుంటున్నారా? అలాంటి పట్టం కట్టే సమయం ఉందనుకున్నారా? అప్పుడు కూడా లేదు. మొన్న కూడా నేను ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో చెప్పాను, మా ఇటువంటివి దయాదాక్షిణ్యాలన్నీ అయిపోయినాయి, ప్రస్తుతం ఏంటి, ఎవరు బలంగా ఉన్నారు, ఎవరు మన సేవ చేస్తున్న విషయంలో ప్రజలకు ఒక అవగాహన వచ్చేసింది. కాబట్టి వారిని ఎన్నుకునే విధంలో వాళ్ళు తప్పకుండా వాళ్ళు పల్స్ అంటే ప్రజల నాడిని మేము కొంత తెలుసుకోగలుగుతున్నాం. సో కాబట్టి అక్కడ ఏ పార్టీకి తర్వాత విషయం అది పక్క పెట్టేస్తే ఇప్పుడు భాజపాకి ఇది నష్టం జరుగుతున్న విషయం చూస్తే ఆవిడ అరెస్ట్ అయినందువల్ల భాజపాకి నష్టము కానీ లేదా భారాసకి లాభం కానీ జరిగేటువంటి అవకాశాలు ఏమి ఉండవండి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో ఎక్కువ అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా ఉంటే మంచిది. బట్ ఇక్కడ భాజపాకి ఎటువంటి నష్టం జరిగే అవకాశం ఉండదు. సో వాళ్ళేమో కక్ష ప్రత్యక్షమైనటువంటి స్క్రీన్లో ఉండి ఆవిడని అరెస్ట్ చేయించలేదు కదా. సో కాబట్టి ఇవన్నీ చట్టం తను తాను చేసుకుపోదన్న విషయంలోనే జరుగుతోంది. అది ఎప్పటి నుంచో జరగాల్సింది, ఇప్పుడు కాదు. అసలు గత ఎప్పుడో ఆరు మాసాల ముందు జరగాల్సినటువంటి ఈ ప్రక్రియ ఇప్పుడు జరిగింది అది. సో అందరికీ ఏంటంటే ఈ ఎన్నికల నోటిఫికేషన్ గంటలో రాబోతుంది, ఒక రోజు రాబోతుంది, ఇప్పుడు ఆవిడని అరెస్ట్ చేయడం అనేది అంటే తెలిసి తెలిసి భాజపా అటువంటి దుశ్చర్యకు ఎందుకు పాల్పడుతుంది, తనకు నష్టం వచ్చేటైతే ఇప్పుడు అరెస్ట్ ఎందుకు చేస్తుంది, ఆలోచించండి. కాబట్టి అటువంటి ఇది ఉండదు. భాజపా కానీ ఇతరత్ర వాటికి ఏమి కూడా నష్టం జరిగే అవకాశం ఉండదు. కొంత కొద్ది గొప్ప ఈ భారాస శ్రేణులలో కొంత బాధ, దానివల్ల కొద్దిగా భారాస వైపు కొద్ది మంది జనాలు దాన్ని ఏమంటారంటే ఉత్సాహానికి అది కొద్దిగా బాధపడుతూ ఉత్సాహవంతంగా భారాసకి సపోర్ట్ చేసే అవకాశం కొంత ఉండొచ్చు. పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదో ఓటింగ్ పెరగొచ్చు తప్ప ఈ ఎన్నికలలో, లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో మిగతా విషయాలు అంతగా ప్రభావం చూపించే విషయం కాదు ఇది. దాని పెద్ద అంత దాని గురించి ప్రస్తావన చేయకపోవచ్చు. ఇక్కడ రెండు పార్టీలు ఈ విషయం మీద, మూడు పార్టీలు కూడా, అటు కాంగ్రెస్ కానివ్వండి, ఇటు భాజపా కానివ్వండి, భారస కానివ్వండి, ఈ కవితని పైకి తీసుకొచ్చేసి ప్రచారాస్త్రంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. రెండు పార్టీలేమో వాళ్ళు చూసారు, వాళ్ళు దొంగల పార్టీ అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేయడం, ఇదేమో అన్యాయంగా ఆడపిల్లను బలి చేస్తారని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకోవడం. తప్పకుండా చూస్తారుగా, ఇప్పుడు రే రేపటి నుంచే ప్రారంభం అవుతుంది, ఎందుకు కంగారు పడతారు? కాబట్టి ఇది ఇంకొక పార్టీ మీద దీని ప్రభావం అంతగా ఉంటుందని నేను అనుకోవట్లేదమ్మా. బట్ ఎట్టి పరిస్థితుల్లో దానికి భాజపా ఇతర పార్టీలకి నష్టం జరగదు, కొద్ది గొప్ప మేలు జరిగితే భారాసకి జరగవచ్చును, అంతవరకే.